Hello friends, welcome back to our channel. పాత కాయిన్స్ నోట్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసాం. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. 1917, 84 మధ్యన విడుదలైన ఇందిరాగాంధీ ఉన్న కాయిన్ ధర ₹1,00,000. 1914, 2013 మధ్యన విడుదలైన ఆచార్య తులసి బర్త్ సెంటినరీ కాయిన్ ధర 10 లక్షలు. పాత 2 రూపాయల టైగర్ నోటు ధర 2 లక్షలు. పాత 5 రూపాయల నోటుపై జింకలు ఎస్ జగన్నాథ్ సంతకమున్న నోటు ధర 7 లక్షలు. 1976లో విడుదలైన రూపాయి కాయిన్ దానిపై గోధుమ గడ్డి ఉన్న దాని ధర 1,50,000. 1959లో విడుదలైన 20 పైసల కాయిన్పై మింట్ మార్క్ ఉన్న దాని ధర 3 లక్షలు. 1968లో విడుదలైన 20 పైసల గోల్డ్ కలర్ కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 12 లక్షలు. 2010లో రిలీజ్ అయిన 10 రూపాయల గోల్డ్ కలర్ కాయిన్ ధర 10 లక్షలు. పాత 5 రూపాయల ట్రాక్టర్ నోట్పై సీరియల్ నెంబర్స్ 786 ఉంటే దాని వెల 15 లక్షలు. 1988లో విడుదలైన 25 పైసల కాయిన్పై సిమెంట్ మార్కు ఉంటే దాని యొక్క ధర 5 లక్షలు. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను కాయిన్స్ విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. మీరు వీరి విషయంలో జాగ్రత్త పడాలి. నిజంగా కొనాలి అనుకునే వాళ్లకు డబ్బు అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళే డబ్బిచ్చి మీ దగ్గర ఉన్న వాటిని కొంటారు. ఇదొక్కటి మీరు గుర్తుంచుకోండి చాలు. మేము చెప్పినటువంటి కాయిన్స్ నోట్లు మీ దగ్గర ఉంటే వాటిని విక్రయించాలనుకుంటే వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ పై క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయి అందులో నంబర్ డిస్ప్లే అవుతుంది. చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్లో సెండ్ చేసి సరైన ధర మాట్లాడుకుని విక్రయించి లక్షల్లో డబ్బు సంపాదించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.